నమస్తే, welcome back to Maguva collections. ఇక్కడ red and pink colour, light pink colour bangles తీసుకున్నామండి. రెడ్ కలర్ బ్యాంగిల్స్ మీద ఎస్ షేప్ ఉన్న కుందన్స్ అలా వరుసగా అతికించుకుంటూ వచ్చామండి. సేమ్ ప్రాసెస్ ఇలా రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలండి. నీట్గా గాజు చుట్టూ ఇలా రిపీట్ చేయాలండి. ఈ work same process 4 cut bangles మీద 4 బ్యాంగిల్స్ మీద చేసామండి. సేమ్ వర్క్ సిరమిక్ కుందన్స్ డ్రాప్వి తీసుకున్నామండి. తీసుకొని 4 కట్ బ్యాంగిల్ మీద ఇలా వరుసగా అతికించుకుంటూ వెళ్ళామండి. ఇలా 4 కట్ బ్యాంగిల్ మీద 4 బ్యాంగిల్స్ మీద చేసామండి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ కుందన్స్ తీసుకున్నామండి. కుందన్ 2 కట్ బ్యాంగిల్ మీద ఇలా అతికించుకున్న తర్వాత డ్రాప్ కుందన్ది వాటి చుట్టూ ఫ్లవర్ లాగా అతికించామండి. ఇలా రివర్స్లో అతికించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా నీట్గా అతికించుకుంటూ రావాలండి. ఇలా డ్రాప్ కుందన్స్ 4 కుందన్స్ అతికించానండి బ్యాంగిల్ చుట్టూ. ఇలా అటు ఇటుగా అతికించుకుంటూ వెళ్ళాలండి. గాజుకి ఈ ఫ్లవర్ ఆపోజిట్ ఆపోజిట్లో అతికించుకుంటూ వెళ్ళాలండి. నీట్గా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలండి. మధ్యలో గ్యాప్ వస్తుంది కదండి, అక్కడ రౌండ్ కుందన్స్ ప్లే చేసామండి. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.